Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నిన్నైతే లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు పేరు పేరున. నా లైవ్ని అసలు ఎలా జరిగిందంటే నాకే అర్థం కావట్లేదు, కానీ చాలా హ్యాపీగా జరిగిందనమాట. మా తమ్ముళ్ళు, మా తమ్ముడు భార్యలు వచ్చారు. మా చిన్నప్పుడైతే ఇంకా చాలా బాగుండేదనమాట. మా పెద్ద తమ్ముడు భార్య వచ్చేసి మా మేనమామ కూతురు, మా చిన్న తమ్ముడు భార్య వచ్చేసి మా మేనత్త కూతురు అనమాట. వాళ్ళైతే వచ్చారు, నాకు బాగా సపోర్ట్ చేశారు, నవ్వుకుంటున్నారు ఫ్రెండ్స్. చిన్నప్పుడు రోజులన్నీ గుర్తుకొచ్చాయి నాకైతేను. అసలు కన్ఫ్యూజ్ అయిపోయింది ఫ్రెండ్స్, లైవ్ అయిపోయింది, మళ్ళీ నేను లైవ్ స్టార్ట్ చేశాను. అయినా నన్ను ఓపికగా మీరు నా సంతోషం కోసం మీరు అందరూ లైవ్కి రావడం నాకు హ్యాపీగా అనిపించింది. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. తర్వాత నేను నా గోల్ ఏంటంటే, నేను అనుకున్నాను ఫ్రెండ్స్, నాకు ఇక్కడ కరెంట్ ఉండట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పల్లెటూరు కాబట్టి ఎక్కువగా కరెంట్ ఉండట్లేదు. నాకు ఇన్వర్టర్ కావాలని ఒక కల ఉండేదన్నమాట, కోరిక ఉండేది. కరెంట్ లేకపోతే నాకు ఛార్జింగ్ పెట్టుకోవడం కూడా చాలా కష్టం అయిపోయేదన్నమాట. యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, యూట్యూబ్ వీడియోస్ కోసం నాకు కరెంట్ కూడా అవసరమేను. కానీ చెమట కూడా ఫ్రెండ్స్, బయట పండుకోవాలంటే చీకటీగులు, దొంగలు భయం మాకు. అందుకని చెప్పేసి నేను ఇన్వర్టర్ అయితే కావాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈ రోజుటికి నాకు, నిన్నటికి నాకు కల నెరవేరింది. చిన్నప్పుడైతే మేము ఎక్కువగా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళము. మేమందరం ఆడుకునే వాళ్ళం. చాలా సరదాగా ఉండేది. నాకు ఆ రోజులన్నీ గుర్తుకొచ్చాయి. నాకు చాలా ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్ నాకైతేను. మేము ఎక్కువగా కొట్టుకున్నా తిట్టుకున్నా చాలా సరదాగా ఉండేదన్నమాట. ఆ చిన్నప్పుడు ఏమనుకునే వాళ్ళము, పెద్ద అయితే బాగుండు మాకు అది అట్లా అనుకునేదాన్ని. కానీ పెద్ద అయితే ఏమీ సంతోషం అనిపించట్లేదు ఫ్రెండ్స్. చాలా మిస్ అవుతున్నాను నేనైతేను. చిన్నప్పటి లైఫ్ భలే ఉండేది ఫ్రెండ్స్. మళ్ళీ మా పిల్లకాయలు చిన్నప్పుడు కూడా మా అందరం కలిసి ఉమ్మడి కుటుంబం అనమాట, భలే ఉండేవాళ్ళం ఫ్రెండ్స్. అసలు తోడుకోడల్లాగా ఉండేవాళ్ళం కాదు, అక్కా చెల్లెల్లాగా బాగా ఉండేది. కానీ ఇప్పుడు కూడా మేము అలాగే ఉన్నాము. కానీ పిల్లకాయలు చదువుల ధ్యాసలో ఉన్నారు కదా ఇప్పుడు, అందుకని చెప్పేసి చిన్నప్పుడు చాలా లైఫ్ భలే ఉండేది ఫ్రెండ్స్. పిల్లకాయలతో ఆడుకోవడం కానీ బాగుండేది. నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీ ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి యూట్యూబ్ ఫ్యామిలీ కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంది. అందరికీ ధన్యవాదాలు. నాకు ఇన్వర్టర్ కల అయితే వరకు నెరవేరింది. ఇన్వర్టర్ కోసం నాకు వచ్చే పెన్షన్ డబ్బుల్లో కొంచెము, నాకు మిషన్ కుట్టే డబ్బుల్లో కొంచెము అట్లాగా ఉండి పెట్టుకొని ఉండిలో దాచుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగా మొత్తానికి ఎలాగో ఇన్వర్టర్ కోసం నాకైతే డబ్బులు రెడీ అయ్యాయి. చాలా thanks ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్తో మీ అందరితో షేర్ చేసుకోవాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. Okay friends, bye.